హాయ్ ఫ్రెండ్స్ మేము చేసే ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి హలో ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ ఈరోజు మనం చెప్పుకునే టాపిక్ ఎగ్జిబిషన్లో నిషేధిత ఐదు వందలు మరియు వెయ్యి రూపాయల డినామినేషన్ల కరెన్సీ నోట్లను వరుసగా ఇరవై మరియు యాభై రూపాయల చొప్పున విక్రయించే స్టాల్ కూడా ఉంది శుక్రవారం కార్వే రోడ్డులోని సోనాల్ హాల్లో అరుదైన నాణాల నగర వార్షిక ప్రదర్శనను పురావస్తు శాస్త్రవేత్త మరియు నాణాల కలెక్టర్ డాక్టర్ ఆనంద్ షాఫ్ ప్రారంభించారు ప్రపంచం నలుమూల నుంచి వివిధ కాలాలకు చెందిన నాణాలు కరెన్సీ నోట్లను ముప్పై ఐదు స్టాలలో ప్రదర్శించారు ఎగ్జిబిషన్లోని కొన్ని ముఖ్యాంశాలు రెండు కిలోల బరువున్న నాణం గిటార్ మరియు సింహం వంటి వివిధ ఆకారాలలో నాణాలు మరియు మూడు వేల సంవత్సరాల క్రితం వాడుకలో ఉన్న బీడ్ అనే కరెన్సీ సందర్శకులు స్టాల్స్ నుంచి నాణాలు కొనుగోలు చేయొచ్చు ఈ పురాతన నాణాలు ఆ కాలంలో జీవించిన వ్యక్తుల జీవితాన్ని అర్థం చేసుకోవడానికి మరియు అధ్యయనం చేయడానికి సహాయపడతాయని షాఫ్ చెప్తున్నారు నాణాలు కేవలం కరెన్సీ మాత్రమే కాదు అవి యుగానికి అర్థం అని షాఫ్ అన్నారు ప్రారంభోత్సవం తర్వాత నలుగురు సీనియర్ నాణాల కలెక్టర్లు శ్రీనివాస్ భట్ దౌలత్ జోహ్రీ మరియు వీణ సరసన్లను ఈ రంగానికి చేసిన కృషికి జీవితకాల సాఫల్య పురస్కారాలతో సత్కరించారు ఓరియంటల్ న్యూ మిస్మాటిక్ సొసైటీ లండన్ మరియు ఇంటర్నేషనల్ కలెక్టర్ సొసైటీ ఆఫ్ రేర్ ఐటమ్స్ కూడా మూడు ఉపన్యాసాలను నిర్వహించాయి రెండు వేల పద్దెనిమిది ఒకటవ ప్రపంచ యుద్ధం ముగిసిన వందవ వార్షికోత్సవం కాబట్టి పద్దెనిమిదవ శతాబ్దానికి చెందిన మరియు మొదటి ప్రపంచ యుద్ధం నాటి పథకాల సేకరణను ప్రదర్శించే ఎగ్జిబిషన్ ప్రదర్శనలో ఉంది ఎగ్జిబిషన్లో నిషేధిత ఐదు వందలు మరియు వెయ్యి రూపాయల డినామినేషన్ల కరెన్సీ నోట్లను వరుసగా ఇరవై ఐదు యాభై చొప్పున విక్రయించే స్టాల్ కూడా ఉంది పాత వ వ్యాపారి అయిన హనుమాన్ గైక్వాడ్కు ఈ స్టాల్ ఉంది ఇప్పుడు వాటి వల్ల ఉపయోగం ఏంటి అవి కేవలం కాగితం యొక్క మాత్రమే కానీ కొంతమంది వాటిని కేవలం హాబీగా కొంటున్నారు డిమానటైజేషన్ గురించి వారి పిల్లలకు మనవాళ్లకు చెప్పేందుకు కావచ్చు నేను కొన్ని అమ్మాను ఇప్పుడు నా దగ్గర ఒకటి లేదా రెండు నోట్లు ఉండొచ్చు అని అతను చెప్పాడు ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్న ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్ మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్